యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ హీరోగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. బాలనటుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఎన్టీఆర్ హీరోగా అతి చిన్న వయసులోనే ఎంట్రీ ఇచ్చి మంచి సక్సెస్ అందుకున్నాడు. ఇటీవల ఎన్టీఆర్ నటించిన త్రిబులార్ సినిమా ద్వారా పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు సంపాదించుకున్నాడు. ఆయన కెరీర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇక ఇండస్ట్రీలో ఎన్టీఆర్కి ఈ స్థాయిలో ఉన్నారంటే అందుకు కారణం తన తల్లి అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ను ఉన్నత స్థాయిలో నిలబెట్టాలన్న ఉద్దేశంతో తన తల్లి శాలిని గారు ఆయనకు నటన, నాట్యంపై శ్రద్ధ పెడుతూ డ్యాన్స్ నేర్పించారు. ఇక తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ తన తల్లి గురించి మాట్లాడుతూ ఆసక్తికరమైన విషయాలను బయటపెట్టారు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మ తన కష్టాలను ఎప్పుడూ దాచిపెట్టుకోలేదు. ప్రతి ఒక్క విషయం నాకు చెప్పి జీవితం అంటే ఇలాగే ఉంటుందని తెలియజేశారు తన తల్లి. ఇక చిన్నప్పటి నుంచి కూడా అమ్మ ఏ రోజున నాకు తోడుగా ఎక్కడికి రాలేదు. సాధారణంగా పిల్లల్ని ఒంటరిగా పంపించాలంటే తల్లిదండ్రులు భయపడతారు. కానీ అమ్మ మాత్రం ఒక్కడివే వెళ్తేనే దేనినైనా సాధించగలరు అనే విషయాలను నేర్చుకోవాలని అమ్మ నన్ను ఒక్కడినే పంపించేది. అందుకే ఇప్పుడు నేను స్టార్ హీరో అయినప్పటికీ కూడా అమ్మ బయటకు ఎప్పుడు రాదు. కష్టం నువ్వే పడ్డావు, అందుకు ప్రతిఫలం కూడా నీకే దక్కాలి అంటూ అమ్మ బయటకు రాదని ఎన్టీఆర్ ఈ సందర్భంగా చేసిన కామెంట్లు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఇక ఎన్టీఆర్ సినిమాలకి వస్తే ఈయన ఇటీవల దేవర సినిమాతో మంచి సక్సెస్ అందుకున్నారు. త్వరలోనే ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఒక సినిమా తీయనున్నారు.